ఇప్పుడు డిమాండ్ చేయవలసింది ఏంటంటే, నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఏంటంటే, ఇవాళ ఫ్లయింగ్ అంటే commercial pilots training, flying training organisation F T O అనేది ఉంది. ఎయిర్ ఇండియా వాళ్ళు మహారాష్ట్రలో అమరావతిలో పెట్టాలని చెప్పి ప్రయత్నం, ఇంకా అది ఫైనలైజ్ కాలేదు డిస్కషన్స్. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను, మీరు ఇప్పుడు ఎయిర్ ఇండియా అంటే గవర్నమెంట్ది కాదు, అది ప్రైవేట్ అయిపోయింది. ఎవరి దగ్గర పోయింది? టాటా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళతో మాట్లాడండి, ఈ ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ని మామూలులో పెట్టి, తర్వాత బోయింగ్ లాంటి విమానాలు, ఎయిర్ బస్ లాంటి విమానాలు ఇలా దేశంలో కూడా వేల సంఖ్యలో అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ ఇండియా కూడా ఐదు వందల కొత్త ఫ్లైట్లు కొంటాడు. వాటికి రిపేరింగ్, రెగ్యులర్ రిపేరింగ్కు హైదరాబాద్లో జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో జాగా సరిపోదు. కాబట్టి అది పెట్టాలి. ఇదే ఆలోచన ఉండాలి. ఈ ఎయిర్పోర్టు ఏదో ఒక విమానం దిగి ఒక విమానం ఎగిరిపోవడం కాదు, రేపు ఇక్కడ ఉన్న సామాన్య ప్రజలకు ఉపయోగపడడం ఉండాలి. ఇలా కార్గో, ఇలా ఎన్ని విమానాలు, ప్యాసింజర్ విమానాలు, కార్గో విమానాలు దాదాపు దాంట్లో ఒక ముప్పై నలభై శాతం కార్గో విమానాలు ఫ్లై అవుతున్నాయి, లేస్తున్నాయి. ఇలా కూరగాయలు కూడా ఏరోప్లేన్లో పోతున్నాయి, మందులు ఏరోప్లేన్లో పోతున్నాయి. ఇలా సామాగ్రి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంతా కూడా ఏరోప్లేన్లే ప్రపంచవ్యాప్తంగా రవాణా సౌకర్యం అవుతుంది. ఇలా మరి మన తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక హబ్ కావాలి. మళ్ళీ లేకపోతే వాయుదూత్ సర్వీస్ లాగా నాలుగు విమానాలు నడిపి ఏ ఇక్కడ ఎక్కుతలేరు అని మళ్ళీ బంద్ చేయొద్దు. రేవంత్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ ప్లాన్ చేస్తేనే ఇది బతుకుతుంది మామూలు. ఇవాళ ఇది మురిపిచ్చి మళ్ళా వదిలిపెట్టద్దు ఈ ఎయిర్పోర్ట్ని. దీన్ని దీన్ని సక్రమంగా ఉండాలంటే నువ్వు కాదు నేను కాదు, నేను కింద చిన్న పిల్ల ఉన్నప్పుడే వాయుదూత వచ్చింది హైదరాబాద్ వరంగల్కి. వచ్చేది దిగేది ఓ పది మంది ఎక్కుతలేరు అని చెప్పేసి మళ్ళీ రద్దు అయిపోయింది. ఇప్పుడు నాలుగు ఏరోప్లేన్లు దిగి ఏది ఇక్కడ ప్యాసింజర్స్ క్లోజ్ కావద్దు. దీన్ని బతికియాలంటే మామూలు ఎయిర్పోర్ట్ని ఒక కమర్షియల్గా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని ఎయిర్ కార్గో కింద మార్చాలి. అదేవిధంగా ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఎయిర్ ఇండియాతో మాట్లాడి పెట్టేయాలి, లేదా ఇండిగో వాళ్ళతో పెట్టేయాలి. ఎయిర్ బస్, బోయింగ్ కంపెనీస్ ఇలా భారతదేశంలో పట అన్ని ఏరోప్లేన్స్ నడిపేటువంటి కంపెనీస్ దాదాపు ఒక వెయ్యి కంటే ఎక్కువ ఉన్న ఏరోప్లేన్లు ఇలా భారతదేశంలో. మరి వీటికి మరి వాటిని నాగ్పూర్లో పెట్టాలని ఒకరు ఆలోచిస్తున్నారు, అమరావతిలో పెట్టాలని చెప్పి మొన్న పత్రికలు చదివినా నేను, మహారాష్ట్ర అమరావతిలో. కాబట్టి వాటికంటే పోటీగా మన రాష్ట్ర ప్రభుత్వం పోయి వాళ్ళకు కొంత కన్సెషన్స్, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇచ్చి, పెట్రోల్ మీద నేను మా రాష్ట్ర పన్ను తగ్గిస్తానని చెప్పి ఇలాంటి ఆఫర్ చేయాలి. ఉత్త పేపర్ల పత్రికల మాట్లాడితే అయ్యే పనులు కావు ఇవి. ఇలా కేసీఆర్ ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నాం మేము అప్పుడు. ఇలా జిఎంఆర్ ఉత్త ఒప్పుకోలేదు. ఇలా మన స్టేక్ ఉంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం స్టేక్ ఉంది కాబట్టి మేము బార్గెయిన్ చేస్తాం ఆ రోజు. కాబట్టే ఓ సిరీస్ ఆఫ్ మీటింగ్స్లో పూట ఒప్పుకోవడం జరిగింది.